MLA Sujana Chowdary ఎక్కడున్నారు? ఒక రకంగా ఒక రిచెస్ట్ ఎమ్మెల్యే, విజయవాడ వెస్ట్ నుంచి ఆయన భారతీయ జనతా పార్టీ తరఫున ఎన్డీఏ కూటమిలో గెలిచారు. విజయవాడ మొత్తం వరదల్లో అతలాకుతలం అయిపోయింది. దాదాపు వెస్ట్ నియోజకవర్గానికి సంబంధించిన కొన్ని కీలక ప్రాంతాలు కూడా నీట మునిగాయి. చాలామంది ఎదురు చూస్తున్నారు మా ఎమ్మెల్యే గారు వస్తారు అనేది. కానీ మొదట్లో సుజనా చౌదరి గారి పిఏ కూడా ఒక 2-3 రోజులు కనిపించారు. ఆ తర్వాత ఆయన 5 లక్షలు ఎంతో చెక్కు విరాళంగా ఇచ్చారు అనేది. తర్వాత ఆయన జాడలేదు, అంటే పిఏ జాడ కూడా లేదు. ఇక ఈయన అంటారా మొదటి నుంచి కూడా లేరు. భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేగా గెలిచిన, ఆ కండవా కప్పుకున్న రాష్ట్రంలో మొత్తం ఒక 8 మంది ఎమ్మెల్యేలు అయితే మనం గెలిచారు 2024 ఎన్నికల్లో. అందులో తెలుగుదేశం పార్టీని గుర్తింపు పొంది టీడీపీ నుంచి బీజేపీలోకి వెళ్ళి ఆ కండువా కప్పును గెలిచిన ఎమ్మెల్యేలు ఆయన అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు ఒకరున్నారు, అలాగే ఈయన సుజనా చౌదరి ఒకరున్నారు. ఇలాగ వీళ్ళు బీజేపీ ఎమ్మెల్యేలకే గెలిచినా ఇప్పటికే వీళ్ళని తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలుగానే గుర్తిస్తారు. కానీ ఎంత విపత్తు జరిగి ఎంత విజయవాడ కాస్త విలయవాడగా మారిపోయింది, జల విలయం జల ప్రళయం సొంత నియోజకవర్గంలో వచ్చినా సరే కనీసం ఎమ్మెల్యే గారికి అక్కడ తిరిగే ఓపిక లేదు, అక్కడ బాధితులను పరామర్శించేంత తీరిక లేదా అనేది ఇప్పుడు ప్రశ్న. మరి ఆయన ఎందుకు రావట్లేదు? ఓవరాల్గా బీజేపీ నేతలు, బీజేపీ ఎమ్మెల్యేలు, బీజేపీ నుంచి గెలిచిన ఎంపీలు అందరూ సైలెంట్ అయిపోయారా, సైలెంట్గా ఉన్నారా? విజయవాడ ప్రజలకు, తన నియోజకవర్గ ప్రజలకైతే ఖచ్చితంగా సుజనా చౌదరి సమాధానం చెప్పాలి.